హాయ్ సార్, నమస్తే. నా పేరు నాగిరెడ్డి. మీరు చూస్తుంది బిఎన్ రెడ్డి నర్సరీ, గుంటూరు అనుమర్లపూడి విలేజ్ అండి. మనం ఇక్కడ వచ్చేసరికి మెకడమియా మొక్క దగ్గర ఉన్నాము. ఈ మెకడమియా మొక్క వచ్చేసరికి రైతులకి కమర్షియల్ క్రాప్లో బెస్ట్ క్రాప్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడున్న ట్రెండ్లో ఎవరి నోటి విన్నా కూడా మెకడోమియా మెకడోమియా అనేది మాత్రం ఎక్కువ వినపడుతుంది. దానికి అనుకూలంగా మన కస్టమర్లకు అనుకూలంగా మనం కొన్ని వెరైటీస్ ఇంపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇవి వచ్చేసరికి మన కెన్యా నుంచి మొక్క ఇంపోర్ట్ చేసామండి. ఇది బెస్ట్ వెరైటీ. ఇది వచ్చేసరికి టూ ఇయర్స్ ప్లాంట్. మనకు నాటిన తర్వాత ఇంకో రెండు సంవత్సరాలకి హీలింగ్ వస్తుంది. ఇప్పుడు చాలా మంది వెంచర్లకి, అంటే పెద్ద పెద్ద వెంచర్లు వేసే వాళ్ళు కూడా మనతో ఆల్రెడీ కనెక్షన్ అయి ఉన్నారు. వాళ్ళు నెక్స్ట్ రేపు జూన్కి కొన్ని ప్లాన్ చేస్తున్నారు. అంటే వెంచర్లకి రైతులకి అనుకూలమైన పంట అని చెప్పొచ్చు. మంచి కమర్షియల్ క్రాప్ ఇది. మనం ఎకరాకు వచ్చేసరికి రెండు వందల యాభై మొక్కలు వేసుకోవచ్చు. ఫిఫ్టీన్ ఇంటూ ట్వెల్వ్ మెజర్మెంట్తో వేసుకోవచ్చు అండి. మనకి నాటిన తర్వాత రెండో సంవత్సరం నుంచి కాపు స్టార్ట్ అవుతుంది. ఇది మనం మ్యాక్సిమం వచ్చేసరికి ట్వంటీ టు ఫిఫ్టీ కేజీ దాకా పర్ ప్లాంట్కి తీసుకోవచ్చు. దీని లైఫ్ టైం వచ్చేసరికి ఫిఫ్టీ ఇయర్స్ ఉంటుంది. ఈ కమర్షియల్ క్రాప్లు బెస్ట్ క్రాప్ అని అయితే చెప్పుకోవచ్చు.